నమస్తే అండి. ఈ మొక్కను మీరు ఎప్పుడైనా చూసారా? ఇవి గ్రామీణ పొలాల కంచులకు మరియు నీటి కాలువల ప్రక్కన ఎక్కువగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ సోలనం ట్రైలోబాటం అని పిలుస్తారు. సాధారణంగా నైట్ షేడ్ అని ఆంగ్లంలో పిలుస్తారు. Solanaceae కుటుంబానికి చెందినవి. ఇందులోనే భాగాలను ఔషధ మూలికగా ఉపయోగపడతాయి. వీటి స్వరూపం ముళ్ళలాంటి కాండాలు, ఐదు లోబ్డ్ కలిగిన ఆకులు ఉంటాయి. పుష్పాలు పసుపు ఊదా రంగులో ఉండి కాయలు చిన్న పరిమాణంలో బెర్రీలాగా ఎరుపు రంగులో ఉంటాయి. తెలుగులో కొండవు చింత మరియు alaraka mokka అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు. ఇందులో యాంటీ మైక్రోబయల్ చర్యను కలిగి వివిధ బ్యాక్టీరియా మరియు శిలీంధ్రాలకు వ్యతిరేకంగా పనిచేస్తాయని నిపుణులు పరిశోధించబడ్డాయి. యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను ప్రదర్శించి ఆక్సీకరణ ఒత్తిడి సంబంధిత వ్యాధుల నుండి రక్షణ ప్రభావాలకు దోహదం చేస్తాయి. ఈ మొక్క శోథ నిరోధక లక్షణాలను కలిగి ఉందని చెప్పబడి ఉంది. ఆర్థరైటిస్ మరియు శ్వాసకోశ వ్యాధుల వంటి పరిస్థితులకు సాంప్రదాయ వైద్యంలో ఉపయోగిస్తారు. ఆకులు మరియు పండ్లు కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్, ప్రోటీన్లు వంటి పోషకాలు ఉంటాయి. ఆస్తమా, దగ్గు, క్షయ, శ్వాసకోశ సమస్యలు మరియు కండరాల నొప్పులు, చర్మవాపులు వంటి సమస్యలకు ఆకుల సారమును ఉపయోగిస్తారు. అలాగే ముఖంపై మొటిమలు, నల్ల మచ్చలు మరియు మూత్రకోశ కడుపులో పుండ్లు నివారణగా ఆకులను మెడిసినల్లో వినియోగిస్తారు. ఈ మొక్క ఎప్పటి నుంచో ఆయుర్వేద మందులలో ఒక భాగంగా ఉపయోగించబడుచున్నాయి. పండ్లను రక్తహీనత సూప్ లేదా గ్రేవీ రూపంలో క్రమం తప్పకుండా మోతాదుగా తీసుకుంటే వాటిలో అధిక ఇనుము శాతం ఉండడం వలన రక్తహీనతకు సహాయపడతాయని చెబుతున్నారు. అలాగే ఇందులోని భాగాలు కాల్షియం యొక్క మంచి మూలం, బలమైన ఎముకలకు ఉపయోగకరంగా ఉంటాయి. కాలేయం మరియు ప్లీహము పెరుగుదలకు చికిత్స చేయడానికి పండ్లు కషాయాలను ఉపయోగిస్తారు. మరియు మధుమేహం నిర్వహణ మొక్క యొక్క యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలను ఉన్నందున రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను నిర్వహించడంలో కూడా సహాయపడతాయి.